Hi, nenu mee srikanth, welcome to Aadhan. My dear puri lovers, ఈ వీడియో మీకోసమే. పూరి అంటే చాలామందికి చాలా చాలా ఇష్టం. అందుకే హైదరాబాద్లో బాగా ఫేమస్ అయిన ఓ పూరిని ఈరోజు అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే హైదరాబాద్ Miyapur మదీనాగూడలో ఉన్నటువంటి famous poori. మరికెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే పూరిని ఓ పట్టుపట్టేద్దాం రండి. హైదరాబాద్ మియాపూర్లోని బాగా ఫేమస్ అయినటువంటి పూరి సృష్టికర్త తుకారాం గారు ప్రస్తుతం నాతో ఉన్నారు. తుకారాం గారు నమస్కారం బాబాయ్. ఏం బాబాయ్, ఏంటి చాలా చోట్ల పూరి దొరుకుతుంది, పూరి కూరన్నా పూరీలన్నా చాలామంది చాలా బాగా ఇష్టపడతారు.
అవునవును. మా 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 కర్రీ చాలా స్పెషల్ ఇక్కడ.
బట్ మీ పూరికి ఉన్న స్పెషాలిటీ ఏంటి?
ఒకటి పప్పు, మేము చేసేది పప్పు, మిల్ మేకరు, మసాలా చాలా ఐటమ్స్ వేస్తామండి.
ఎందుకు అంత స్పెషల్ బాబాయ్? కూరలో
ఆయిల్ కూడా మంచి ఆయిల్, అందుకొరకే గీ నెయ్యి కూడా వేస్తాం, నెయ్యి కూడా వేస్తామండి.
అదే కూర చాలా స్పెషల్ అంటారు మీ దగ్గర. ఆ కూరలో ఏమేమి ఇంగ్రీడియంట్స్, అసలు ఏమేమి వాడతారు?
బంగాళదుంప, ఉల్లిపాయ, పప్పు, మిల్ మేకరు, మసాలా చాలా
చాలా రకాలు వాడతారు. బయట దొరికే పూరి కూరకి మీ కూరకి సంబంధం ఉండదు.
చాలా చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంటుంది.
సో పూరి
అన్నీ ఒరిజినల్. మళ్ళీ ఆయిల్ కూడా మంచిగా చేస్తాం. ఓన్లీ కర్రీకి పల్లి ఆయిల్ వాడతాం, మామూలు పామ్ ఆయిల్.
పూరి కూడా అంటే అసలు ఎన్ని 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 పూరీలు బాబాయ్? అంటే పూరీలు అట్ట చేస్తానే ఉన్నారు, అట్ట వెళ్తానే ఉన్నాయి.
టోటల్కు మేము ఒక 90 కిలోలు లేక 100 కిలోలు నాటు పిండి అమ్ముతాం.
100 కిలోల వరకు రోజు పిండి చేస్తారు. అంటే ఈ లెక్కల్లో 10,000 పూరీలు పైనే సేల్ ఉంటుంది.
ఆల్మోస్ట్
ఎంతమంది వర్క్ చేస్తారు బాబా
రేటు కూడా 40 రూపాయలు, వర్కర్లకు 1000 రూపాయలు ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరికి? పూరి ఎంత రేటు?
40 రూపాయలు నాలుగు వస్తాయి.
ఎన్ని పూరీలు వస్తాయి బాబా? 4 పూరీలు. 4 పూరీలు 40 రూపాయలు.
40.
అంటే పూరి వచ్చి 10 రూపాయలు అవుతుంది అంతే. అంటే బండి మీద పెట్టారు బాబాయ్. మీ అంటే పేరు ఇదేనా, మియాపూర్ ఫేమస్ పూరియా? ఇంతకు ముందు పేరు ఏదైనా ఉండేదా?
లేదు, సేమ్ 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 అదే అదే.
అంతే. అంటే మీరు ఫేమస్ అదని ముందే పేరు పెట్టేసుకున్నారా ఏంటి?
లేదండి, ఫేమస్ అయిన తర్వాత పెట్టినాం.
ఫేమస్ అయ్యాక ముందేం పేరు ఉండేది కదా.
లేదు లేదు,
ముందా వెనక రేక్ షెడ్లో ఉండేదేమో కదా బాబాయ్.
రేట్ సైడ్ ఉండే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా కన్స్ట్రక్షన్ చేస్తారండి, అందుకు
అది కొంచెం రిపేర్ చేస్తున్నారు. ఇంకో బ్రాంచ్ ఏదో పెట్టారంటే మీరు ఎక్కడ?
ఇక్కడ మిథున నుంచి జేపీ నగర్ పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్లో దగ్గరనే, ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ అనుకో, అదే రోడ్.
అంటే ఇప్పుడు మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రోడ్డు ఆర్చ్లోంచి ఆ బోర్డులోంచి లోపలికి వెళ్ళిపోవాలి.
ఒక లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్ మా సేమ్, అదే కూడా సేమ్ టేస్ట్ ఇదే కూడా
సే ఇంక అదేలే మీదే కదా మొత్తం.
మాదే.
ఇదే టేస్ట్ ఎక్కడ కూడా
చాలామంది వస్తున్నారు. ఇంతమంది క్రౌడ్ని మేనేజ్ చేయడం <laughs> ఇబ్బంది అవ్వట్లేదా?
చేయవలసిన వర్కర్లు ఎక్కువ ఉంది కదా, మేము ఒక 5-6 మంది, వర్కర్లు ఒక 8 మంది, వర్కర్ ఎక్కువ పెట్టుకున్నాము, కంట్రోల్ అయిపోయింది.
కరెక్ట్గా అడ్రస్ ఎక్కడ బాబా? అంటే ఎగ్జాక్ట్ మదీనా కూడా అంటే సరిపోతుంది.
Correct Madinaguda Miyapur police station road, Vijetha super market పక్కన.
ఏదైనా landmark? Miyapur police station road, Vijetha super market పక్కనట.
జేపీ నగర్ పోయేటప్పుడు అపోలో ఫార్మసీ మెడికల్ ఉంది, దాని పక్కన ఒక బ్రాంచ్.
అఫ్కోర్స్ నాకు తెలిసి ఈ ఏరియాలో ఈ పూరి చాలా బాగా ఫేమస్. ఈ ఏరియానే కాదు, చాలా చాలా చోట్ల నుంచి, హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఎక్కడ మినిమం మాకు ఒక 10 కిలోమీటర్ పూరి ఎక్కడ ఉన్నదంటే మీరు ఇప్పుడు వెళ్ళండి మదీనాగూడకు, చాలా ఫేమస్ చెప్తారు.
గూగుల్లో కూడా ఫేమస్ పూరి అని కొడితే, మియాపూర్ అని కొడితే వచ్చేస్తుంది అన్నమాట దీని లొకేషన్. సో ఎవరైనా పూరి లవర్స్ ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. నేను కూడా ఇప్పుడు అదిరిపోయే పూరిని టేస్ట్ అయితే చేయబోతున్నాను. Thank you బాబాయ్, నమస్తే. హైదరాబాద్లో ఈ ఫేమస్ పూరి గురించి చాలా రోజులుగా చాలా వీడియోస్ అయితే నేనైతే చూస్తున్నాను. బట్ నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి విజయవాడలో ఉంటాను. సో ఇక్కడికి రావడం లేట్ అయింది, కానీ ఎప్పటి నుంచో ఈ పూరి టేస్ట్ చేయాలని ఈగర్లీ వెయిటింగ్ అనమాట. మొత్తానికి హైదరాబాద్ రావడంతో ఈ ఫేమస్ పూరిని అయితే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. ఈ ఫేమస్ పూరికి ఇక్కడ ఈ మియాపూర్లో 30 years industry అట. ఇందులో ఈ కూర బాగా స్పెషల్ అనమాట. మిల్ మేకరు, క్యారెట్, బంగాళదుంప, బఠానీ, పచ్చి బఠానీ ఇవన్నీ వేసి చాలా చాలా స్పెషల్గా చేసే ఈ కర్రీకి మాత్రం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే అంటే పూరి జనరల్గా అంటే క్వాలిటీగా చేస్తే ఎక్కడైనా ఒకటే టేస్ట్ ఉంటుందేమో కానీ, బట్ ఈ కూరకు మాత్రం ఇంకొక చోట ఈ టేస్ట్ అయితే రాదని గ్యారంటీగా చెప్పొచ్చు. ఎందుకంటే పూరి కూర చాలా చోట్ల చాలా గొప్పగా చాలా మంచి టేస్ట్గా ఉంటుంది, కానీ ఇక్కడ చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకే ఈ కూర కోసమే ఇక్కడ పూరి తినడం కోసం చాలామంది పనిగట్టుకుని మరి ఈ మియాపూర్ మదీనాగూడలో ఉన్నటువంటి ఈ ఫేమస్ పూరీ సెంటర్కి అయితే వస్తుంటారనమాట. ఇంతకుముందు అయితే పక్కన ఒక రేకుల షెడ్లో ఉండేది, బట్ అక్కడ కొంచెం ప్లేస్ కంజెస్టెడ్గా ఉందని చెప్పి కొంచెం బయటకు ఒకటి పెట్టారు. అంతేకాదు ఇక్కడ అంటే ఇక్కడ బండి మీద, ఇక్కడ ఒక బండి మీద ఇట్లా ఒక పక్కన పూరీలు ఇది చేస్తూ ఉంటారు, మరో పక్కన దోశలు ఇవన్నీ చేస్తుంటారు. బయట అవుట్ సైడ్లోనే ఈ పూరీలు ఒక 4 కళాయిల్లో పూరీలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుంటారు. అంటే ఓ పక్క అంటే 3 నుంచి 4 వర్కర్స్ కేవలం పూరీ తయారీ చేస్తూ ఉంటారు.
అయితే ఇంకొక నలుగురు ముగ్గురు వర్కర్స్ ఏమో పూరి వేస్తూ ఉంటారనమాట. ఇంకొక ముగ్గురు నలుగురు అయితే ఈ పార్సిల్స్ కానివ్వండి, లేకపోతే వచ్చిన వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేస్తుంటారు. ఆ పూరి కూరల క్యానలు చూస్తే మాత్రం పెద్ద పెద్ద క్యానలు తీసుకొస్తారు. ఆ క్యానలే చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఒకటి తర్వాత ఒకటి అట్లా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఆ క్యానలు మారుస్తుంటే ఆ పూరి ఆ క్యాన్ మీద మూత ఎట్లా తీస్తుంటే వచ్చే ఆ సువాసన మాత్రం బబ్బబ్బబ్బా ఈ చుట్టుపక్కలంతా కూడా దద్దర్లు కూడా వస్తుంది. సో కేవలం ఈ బ్రాంచ్ మాత్రమే కాకుండా వీళ్ళు కొత్తగా కూడా ఇంకో బ్రాంచ్ను కూడా పెట్టారు. అది కూడా ఎక్కడో కాదు, ఇదే ఏరియాలో కొంచెం అంటే మియాపూర్ పోలీస్ స్టేషన్ రోడ్డు ఉంటుంది లోపలికి. ఆ రోడ్ లోపలికి వెళ్తే కనుక వీళ్ళ బ్రాంచ్ ఉంటుంది. అది కూడా మీకు ఇక్కడే బాగా ఫేమస్ అయిపోవడం వల్ల అందరికీ ఇదే తెలుస్తుంది. లోపలికి వెళ్తే అక్కడ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అఫ్కోర్స్ ఇది రోడ్డు పక్కన కాబట్టి కొంచెం హడావుడి హడావుడిగా అయితే ఉంటుందట. సో ఇక్కడ పూరి మాత్రం చాలా చాలా స్పెషల్. చట్నీ కూడా వేస్తున్నారు ఇందులో. బాగుంది. సరే, టేస్ట్ అయితే చేద్దాం. ఇది పూరి సైజు, చక్కగా పూరి నీట్గా పొంగుతుంది. పూరి వచ్చి ఒక 10 రూపీస్ అవుతుంది అనమాట. ప్లేట్కి 4 పూరీలు ఉంటాయి, 40 రూపీస్. కూర చూడండి, మిల్ మేకర్ ఉంటుంది, బంగాళదుంప, క్యారెట్, పచ్చి బఠానీ, కరివేపాకు ఇవన్నీ వేసి చేశారు. జస్ట్ ఫిదా అంతే. ఎందుకు ఇంతమంది జనం ఉన్నారో ఈ కూర టేస్ట్ అయితే అర్థమవుతుంది అనమాట. అంటే మన రెగ్యులర్ పూరీ కూరకి ఈ మసాలా పూరీ కూరకి చాలా చాలా తేడా ఉంది. మసాలా టైప్ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంది. తుకారం బాబాయ్ స్టార్ట్ చేసి 30 years అవుతుందట ఈ మియాపూర్లో. అప్పటి నుంచి క్వాలిటీ ఏమాత్రం తగ్గించకుండా ఈ టేస్ట్ మెయింటైన్ చేయడంతో కస్టమర్స్ రోజు రోజుకి పెరుగుతున్నారు తప్ప తరగడం లేదనమాట. అందులోకి మన సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా అంటే అప్పుడు ఆ నోట ఈ నోట 10 మందికో 100 మందికో తెలిస్తే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న లక్షలాది మందికి ఈ పూరి కూర గురించి, పూరి కూర గురించి తెలియడంతో ఏ పేరు లేని tiffin సెంటర్కి Miyapur Famous Poori అనే పేరు కూడా వచ్చేసింది. నిజంగా ఆ పేరుకి సార్థకత చేకూరుతుందని చెప్పొచ్చు. అంటే వీళ్ళు కూరతో పాటు మనకి చట్నీ కూడా సర్వ్ చేస్తారు, కొబ్బరి చట్నీ. కొంతమంది చట్నీతో కూడా చాలా బాగా లైక్ చేస్తారు. ఈవెన్ ఇక్కడ కొబ్బరి చట్నీ కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. బట్ పూరి కూరనైతే మాత్రం ఏదీ బీట్ చేయలేదు. ఇక్కడ పూరితో పాటు ఇడ్లీ ఉంటుంది, మైసూర్ బజ్జీ ఉంటుంది, రకరకాల దోశలు కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ సింగిల్ పూరి దగ్గర నుంచి ఎన్ని పూరీల వరకు తీసుకోవచ్చు. ప్లేట్కి అయితే 4 పూరీలు ఉంటాయి, 40 రూపీస్. సింగిల్ పూరి తీసుకుంటే 10 రూపీస్.
నిజంగా తింటుంటే అట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఎన్ని పూరీలు తిన్నా తెలీదు, ఆ రుచిని ఆస్వాదిస్తున్నంతసేపు తింటూనే ఉంటాం. ఈ ఫేమస్ పూరి లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. లొకేషన్ అయితే చాలా ఈజీ, Miyapur Madinaguda Vijetha super market పక్కనే ఉంటుంది. అఫ్కోర్స్ Miyapur పోలీస్ స్టేషన్ పక్కనే కూడా మనం చెప్పొచ్చు అనమాట. రోడ్డు పక్కనే, అంటే మెయిన్ హైవే పక్కనే ఈ ఫేమస్ పూరి బండి అయితే, అంటే ఏమో స్టాల్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా రావాలనుకుంటే కావాలనుకుంటే లొకేషన్ మ్యాప్ చూసుకుని రావచ్చు, లేకపోతే Miyapur వచ్చి ఫేమస్ పూరి ఎక్కడ అని అడిగితే ఈజీగా టక్ అని చెప్తారనమాట. అంత ఫేమస్ ఇక్కడ ఈ Miyapur మదీనాగూడ పూరి. సో ఇది వాళ్ళ స్పెషల్ పూరి కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.